బలహీనులే గొడవ పడుతుంటారు, బలవంతులు నిశ్శబ్దంతో ఛేదిస్తారు విషయాన్ని, బలహీనులు ఎగురుతూ ఉంటారు. మనము ఒక విషయాన్ని చాలా సున్నితంగా, నిశ్శబ్దముగా, హడావుడి లేకుండా ఒక విషయాన్ని మనం తీసుకోగలుగుతున్నామంటే, అలజడి లేకుండా ఒక విషయాన్ని గ్రహించగలుగుతున్నాము అని అంటే మనం చాలా ఎదిగామని అర్థం, మనం శక్తివంతులం అవుతున్నామని అర్థం. శక్తి విహీనుడు తొందరగా అలజడికి గురైపోతాడు, వాడికి వివాదంలోకి వెళ్ళిపోతాడు వెంటనే. బలహీనుడని అర్థం, బలమైన వాడు కాదు గొడవ పెట్టుకునేది, బలహీనుడు. మానసికంగా ఎవరికైతే బలహీనత ఉంటుందో వాళ్ళు ఎక్కువ గొడవ పడుతుంటారు. సాధన ఏం చేస్తుందంటే మనసుని మన మానసికంగా చాలా బలమైన వాడిని చేస్తుంది. అందుకే కుటుంబ జీవితాల్లో సాధన చేస్తున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ కుటుంబ జీవితాల్లో ఎదుటివారు కొంచెము ఆవేశపరులు అయి ఉన్నా కూడా వీళ్ళ యొక్క శాంత స్వభావంతో వాళ్ళని మారుస్తారు తప్ప వీళ్ళు మాత్రం దెబ్బతినరు. అది సాధన గొప్పతనం.